FarmerDigital channel. ప్రస్తుత కాలంలో రైతు యొక్క పొలంలోకి వెళ్ళి మోటార్స్ ఆన్ చేయవలసి వస్తుంది. దీని కారణంగా రైతులు చాలా ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విష జంతువులు కానీ, కరెంట్ షార్ట్ సర్క్యూట్ జరగడం కానీ ప్రమాదాలు జరుగుతుంది. దానిని అరికట్టడం కోసం మేము మార్కెట్లోకి ఒక కొత్త డివైస్ని తీసుకువచ్చాము. దీని వలన రైతుకు చాలా ఉపయోగం జరుగుతుంది. రైతు పొలంలోకి వెళ్లకుండా వారు ఉంటున్న 2 కిలోమీటర్ల దూరం నుండి దీని యొక్క మోటార్ స్విచ్ బోర్డుని రిమోట్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా డీసీ పవర్ తోటే పనిచేస్తుంది. దీనిని ఆపరేట్ చేయడం కోసం ఆడవారు మరియు మగవారు కూడా ఆపరేట్ చేయవచ్చు. దీని వలన చాలా ఉపయోగపడుతుంది. అంటే కరెంట్ పవర్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువ వస్తుంది అన్నమాట. అంటే మీకు వచ్చే కరెంట్ బిల్ ఏదైతే ఉందో ఆ కరెంట్ బిల్లు కూడా మీరు చాలా తక్కువ. ఇందులోనే టైమర్ స్విచ్ అంటే టైమర్ రిమోట్ కూడా ఉన్నది. ఈ టైమర్ రిమోట్ ద్వారా ఏంటంటే మీరు అనుకున్న 30 నిమిషాలు కానీ, 45 నిమిషాలు కానీ, లేకపోతే 50 అంటే 60 సెకండ్ 60 నిమిషాలు కానీ, అంటే ఒక గంట వరకు మీరు ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది రాత్రి చేసుకోవచ్చు, పగలు కూడా చేసుకోవచ్చు. మీరు పొలంలోకి వెళ్లకుండా ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్లో కూడా అండ్ 3 ఫేస్లో కూడా అవైలబిలిటీ ఉంది. ఇది ఈ మోటార్స్కి కూడా పనిచేస్తుంది. మరియు individual houses, group houses and అపార్ట్మెంట్కి కూడా చాలా ఉపయోగపడుతుంది.